నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఇప్పుడు మనం కార్యక్రమం ప్రారంభించే ముందు మీ శంఖానాదాన్ని అందరికీ మా ప్రేక్షకులకి పరిచయం చేయాలండి.
ఓం గణానాన్త్వా గణపతిగం వమామహే కవిం కవీనాముపమస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనుశృణ్వన్నోభిదిశీదసాదనం. ప్రణో దేవీ సరస్వతి వాగ్దేవి వాదినీపతి ధీనావిత్రయవతో గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీపాస్మహేత్. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం.
గురుగారు, ఇప్పుడు మనం ఏ ఆలయంలో చూసినా, పూజ చేసినా, హోమం చేసినా ఇలా శంఖానాదం అంటూ చేస్తూ ఉంటారండి.
అవును,
అసలు శంఖం అనేది ఎక్కడి నుంచి ఉద్భవించిందంటారు? అసలు ప్రాముఖ్యత ఏంటి అసలు?
శంఖం ముందుగా దాత్రి టీవీ ప్రేక్షకులకు వీక్షకులకు శుభాభివందనం. శంఖం అనగానే శుభప్రదం దాని అర్థం. ఎక్కడైతే శంఖానాదం ఆ ధ్వని వినిపిస్తుందో అక్కడంతా ఆ ఆ వాతావరణం అంతా ఒక పరిశుభ్రమైన ఆధ్యాత్మిక వాతావరణంతో నిండిపోతుంది.
నిండిపోతుంది.
అందుకనే మన ఆలయాల్లో మనం చూస్తుంటాం శంఖధ్వనితో మొదలు పెడుతుంటారు. శంఖం మీరు అడిగారు, శంఖం అసలు పుట్టుక ఎక్కడి నుంచి వచ్చింది?
ఎక్కడి నుంచి వచ్చింది?
మనం పూర్వతరం వెళ్ళినట్లయితే మన పురాణ చరిత్ర కనుక మనం తిరిగేసినట్లయితే ఒకసారి అక్కడ సముద్ర మదనంలో ఒకానొక కాలంలో ఒక పక్క దేవుళ్ళు, ఒక పక్క రాక్షసులు సముద్ర మదనం చిలికారు కదా అమృతం కోసం.
అవునండి. అవును.
ఆ సమయంలో ఆ సముద్రం గర్భం నుంచి కొన్ని వస్తువులు బయటికి వచ్చాయి. ముందుగా హాలాహలం వచ్చింది కదా, దాన్ని శంకరుడు తన గరళంలో పెట్టుకున్నాడు.
అవును.
ఆ తర్వాత లక్ష్మీ అమ్మవారు వచ్చారు, ఆ పాల సముద్రం నుంచి అలా ఉద్భవించింది. దానిని శ్రీ మహావిష్ణువు తీసుకున్నారు. అలాగే కామధేనువు, ఐరావతం ఇలాంటి దైవిక వస్తువులు ఆ గర్భం నుంచి, సముద్ర గర్భం నుంచి వచ్చినాయి.
రావడం జరిగింది.
దాంతోపాటు వచ్చిందే శంఖము. సో ఇది ఎవరో మ్యాన్మేడ్ కాదు, ఇది ఇది సహజ సిద్ధంగా సముద్ర గర్భం నుంచి వచ్చిన దైవిక వస్తువు. అందుకని దానికి అంత ప్రాముఖ్యత ఏర్పడింది. ప్రతి దేవాలయాల్లో కార్యక్రమాల్లో మొట్టమొదట శంఖనాదంతోని, ఎందుకంటే అది ప్రణవనాదం, దీనికి మించిన ప్రణవనాదం లేదు.
నాదం అనేది జరుగుతుంది.
ఓంకార శబ్దం దీంట్లోంచి వెలువడింది. అలాంటి ఓంకార శబ్దం మన హిందూ సాంప్రదాయాన్ని మొట్టమొదటిది కాబట్టి, ఈ జగత్తంతా ఓంకారంతో నిండి ఉంది కాబట్టి అలాంటి శంఖనాదంతో మన గుళ్ళల్లో దేవాలయాల్లో ప్రారంభిస్తారు.
అవును. ప్రారంభిస్తారు.
గురుగారు, ఇప్పుడు శంఖాలు అనేది మనకి ఎన్ని రకాలు ఉంటాయండి? మనం చూస్తాం చాలా రకాలు కనిపిస్తూ ఉంటాయి.
అవునమ్మా.
అసలు అందులో స్వచ్ఛమైందంటూ ఏంటంటారు?
స్వచ్ఛమైంది అంటే దానికి ఒక మనం అంటే నిజ నిర్ధారణ చేసుకోవడానికి దాని గనక ఇప్పుడు ఇది శంఖం ఉంది, ఇది పాంచజన్య శంఖానికి అంటే అలనాడు మహాభారతంలో శ్రీకృష్ణ భగవానుడు పాంచజన్యం ఊది చేశాడు.
హ్మ్. హ్మ్.
అలాగే దేవదత్తం అంటారు, అర్జునుడు ఉపయోగించిన దేవదత్తం. ఇలా ప్రతి శంఖానికి ఒక్కొక్క పేరు ఉంటుంది. ఇది దీని ఉత్తరావత శంఖం అంటారు.
హ్మ్. హుహు.
ఇప్పుడు మనం మీరు దానికి దీనికి డిఫరెన్స్ ఏందని అడిగారు.
డిఫరెన్స్ ఏంటి?
సో మనం ఇండ్లలో పెట్టుకునేదేమో దక్షిణావత శంఖం అంటారు, అది పూజ చేసుకోవడానికి మనం వాడుతుంటాం.
హ్మ్.
అలాగే ఇది పూరించడానికి ఉపయోగపడేది ఉత్తరావత శంఖం.
హ్మ్.
ఎందుకంటే దానికి దీనికి మనం ఎలా తేడాన్ని గమనించాలంటే, ఇప్పుడు మన శంఖం ముందు పెట్టుకున్నప్పుడు ఎడమ చేతి వైపున మీరు చూస్తున్నారు, ఎడమ చేతి వైపున ఓపెన్గా ఉంది కదా, దీన్ని ఉత్తరావత శంఖం అంటారు.
అవునండి. ఓపెన్ ఉంది. హ్మ్.
అదే ఈ తెరిచిన భాగం కుడివైపున ఉంటే
హ్మ్.
అది దక్షిణావత శంఖం అవుతుంది. సో దాన్ని దీన్ని మనం అలా డిఫరెన్సెస్ చూడవచ్చు అనమాట.
హుహు. హ్మ్.
దక్షిణావతం కేవలం అభిషేకాలకు వాడుతూ ఉంటాం, ఉత్తరావతం పూరించడానికి వాడుతూ ఉంటాం.
హ్మ్. హుహుహు.
సో ఎక్కడైతే శంఖానాదం చేసిందో అక్కడ ఆ ఆధ్యాత్మిక ఆ తరంగాలు మనకి, ఆ వైబ్రేషన్స్ అంటాం కదా, ఆ వైబ్రేషన్స్ మనకి మనం ఆస్వాదించవచ్చు దాన్ని.
పాజిటివ్. ఓకే. అయితే గురువుగారు, ఇప్పుడు శంఖాలు అనేది ఇంట్లో పెట్టుకుంటూ ఉంటూ ఉంటారండి.
అవును,
అంటే రకరకాలుగా మనం చూస్తూ ఉంటాము. మన ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఎలాంటి పాజిటివ్ అంటూ ఉంటుందంటారు? పెట్టుకోవచ్చు అంటారు? అలా
ప్రతి ఇంట్లో శంఖం ఉండి తీరాలి, ఉండాలి.
ఉండాలంటారు.
కొంతమంది అంటారు శంఖం ఇంట్లో పెట్టుకోకూడదు.
హ్మ్.
ఏముంది దాంట్లో? దైవిక వస్తువు అన్నాం కదా.
హ్మ్.
ఎందుకంటే ఈ శంఖం అనేది సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం.
అవునండి.
లక్ష్మిని ఇంట్లో పెట్టుకోకుండా ఎవరుంటారు కదా?
ఎవరు
మరి లక్ష్మి కావాలి కదా ప్రతి ఒక్కరికి. ఈ రోజున ప్రతి ఒక్కరికి లక్ష్మి కావాలి. లక్ష్మి అంటే డబ్బు, సంపద ఇవన్నీ కావాలి.
హ్మ్.
ఎక్కడైతే ఇంట్లో శంఖం ఉంటుందో అక్కడ ఆధ్యాత్మిక పరివర్తనతో పాటు అష్టైశ్వర్యాలు లభిస్తాయి.
హ్మ్.
అందుకని శంఖాన్ని ఇంట్లో పెట్టుకోవాలి.
అది.
అయితే ఇంట్లో పెట్టుకోవాలి అంటే దానికి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి.
అంటే నియమాలంటూ ఏ విధంగా ఉంటాయండి?
నియమాలంటే మనము శంఖాన్ని కేవలం పూజా మందిరంలోనే పెట్టుకోవాలి.
హ్మ్.
నెంబర్ వన్. పూజా మందిరంలో ఎక్కడ పెట్టుకోవాలి? పూజా మందిరంలో మనకి లక్ష్మీ స్వరూపం విగ్రహాలు, ఫోటోలు పెట్టుకుంటుంటాం కాబట్టి ఆ మండపంలో ఒక రాగి ప్లేట్లో కానీ, అలాగే లేదంటే ఇత్తడి పళ్ళెంలో కానీ బియ్యం పోసి దాన్ని దాని మీద పెట్టుకోవాలి.
అవును. హ్మ్. హ్మ్. బియ్యం మీద పెట్టాలంటారు.
బియ్యం మీద పెట్టుకోవాలి.
కింద అలా విడిగా పెట్టద్దంటారు.
కింద ఆచ్ఛాదనంగా అంటే ఏ ఆచ్ఛాదన లేకుండా శంఖాన్ని పెట్టుకో, ఎందుకంటే దైవిక వస్తువు కదా.
అవును.
ఇప్పుడు మన శంఖ, ఇప్పుడు లక్ష్మీ అమ్మవారు ఉన్నారు, లక్ష్మీ అమ్మవారిని తీసుకొని అలా పెట్టం కదా, కింద ఒక ఆకో, ఒక వస్త్రమో, ఒక పీఠమో ఏదో వేసి పెడతాం.
కింద ఇక్కడ పెట్టాము. ఏదో వేసి పెడతాం.
ఇది కూడా అంతే.
హ్మ్.
సో దాన్ని ఒక బియ్యంలో పెట్టి దాన్ని చేసుకో. సో ప్రతి ఒక్కరూ, నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరూ ఇండ్లల్లో శంఖాన్ని ప్రతిరోజు పూజ చేయాల్సిందే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే లక్ష్మీ స్వరూపం ఒకటి ఒకటి ఉత్తరావతం శంఖం పెట్టుకోవచ్చు పూరించడానికి, అలాగే దక్షిణావతం శంఖం కూడా పెట్టుకోవచ్చు. పూజా మందిరంలో దక్షిణావతం పెట్టుకోవడమే ఉత్తమం.
ఓకే.
దక్షిణం వైపు అలా ఉన్నది.
అంటే ఇది ఇటు పక్క ఉన్నది దక్షిణావృతం.
అవును.
దక్షిణావృత శంఖం ఎందుకంటే మనం రోజు ప్రతిరోజు పూజలు చేస్తుంటాం కాబట్టి ఆ పూజల్లో అభిషేకాలు చేస్తుంటాం.
అవును. హ్మ్.
అభిషేకాలు శంఖంతో చేయడం అనేది ఉత్తమం.
హ్మ్.
సో అందుకని దక్షిణావృతం శంఖం మనం పూజల్లో పెట్టుకోవాలి.
గురుగారు, ఇప్పుడు కొన్నిసార్లు పూజలు చేసిన, హోమాలు చేసిన శంకు పూజ కొంతమంది చేస్తూ ఉంటారండి.
అవునమ్మా, ఎస్,
అవి అందరికి ఇస్తూ ఉంటారు. ఆ విధంగా మనం తీసుకోవచ్చు అంటారా? అసలు ఆ పూజ విశిష్టత ఏంటండి అసలు మామూలుగా?
తప్పకుండా తీసుకోవాలి. ఒక మనకి ఒక నానుడు ఉంది కదా తెలుగులో, సామెత ఉంది. సామెత కాదు నానుడు, ఇది నిదార్థం.
హ్మ్.
శంఖంలో పోస్తే కానీ తీర్థం కాదంటారు కదా.
<chuckles> అవును.
దాన్ని సార్థకం చేస్తూ శంఖంలో ఎప్పుడైతే దాని జలం అయితే మనం దాంట్లో ఉపయోగించామో అది పవిత్ర జలం అవుతుంది.
హ్మ్.
ఎందుకంటే ఇది ఈ వస్తువు అనేది ఒక రసాయనిక ప్రక్రియ ఏర్పడుతుంది.
పవిత్రమైన. హ్మ్. ఆ!
దాని మూలాన ఆ శంఖంలో పోసిన తీర్థం ఎందుకు తీసుకోవాలంటే దానిలో పోసిన తీర్థాన్ని అంటే ఆ జలాన్ని మనం తీసుకున్నట్లయితే మన బాడీలో ఏమైనా రుగ్మతలు ఉంటే పోతాయి.
ఓకే. ఆ!
అందుకనే గుళ్ళలో ఆ శంఖంలో పోసి తీర్థం ఇస్తుంటారు.
హ్మ్.
ఆ తీర్థాన్ని మనం వాడుకుంటూ ఉంటాం, వచ్చిన భక్తులకి మనం చేస్తాం.
హ్మ్.
సో శంఖంలో పోస్తే తీర్థం అవుతుంది అనేది అప్పటి నుంచే వచ్చింది, ప్రాచీన కాలం నుంచే వచ్చింది అన్నమాట.
హ్మ్.
సో దాని మూలన ఏమవుతుందంటే మనం ఏమన్నా బాడీలో కానీ మన రుగ్మతలు ఏమైనా ఉంటే అవన్నీ పటాపంచలు అయిపోతాయి, పోతాయి.
హ్మ్. హ్మ్.
సో దాని వలన మనం శంఖాన్ని వాడాలి ప్రతిరోజు. ప్రతిరోజు అటు దేవాలయాల్లోనే కాదమ్మా, ఇండ్లలో వాడేటప్పుడు కూడా శంఖంలో నీళ్లు పోసి ఆ నీళ్ళను పవిత్రం చేసి ఆధ్యాత్మికంగా పవిత్రం, సైన్స్ పరంగా మనకి మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
సో అలాంటి శంఖాన్ని మనం రోజు ఇంట్లో పెట్టుకొని పూజలో వాడుతూ ఉండాలి.
మంచి ఫలితం ఉంటుందంటారు.
ఆరోగ్యం కదా, ఆరోగ్యం కన్నా ఇంకా ఆరోగ్యమే మహాభాగ్యం అన్న.
ఆరోగ్యం.
ఆరోగ్యం ఉంటే అన్నీ వస్తాయి.
ఆరోగ్యం మంచి అన్నీ చేసుకోవాల్సిన పనులు.
ఒక మనిషి ఆరోగ్యంగా ఉంటే ఏదైనా సంపాదించుకోవచ్చు కదా.
ఆ!
అదే
గురుగారు, ఇప్పుడు కొంతమంది శంఖారాధన సాధన చేస్తూ ఉంటూ ఉంటారండి.
అవునమ్మా.
అలా సాధన చేయడం వల్ల మనకి ఎలాంటి ఫలితం ఉంటుందంటారు? ఏ విధంగా చేయాలంటారు?
శంఖారా శంఖానాదం శంఖానాదం సాధన.
నాదం. హ్మ్.
ఎందుకంటే ఇది ఇది చాలా కష్టమైన ప్రక్రియ.
మీరు ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు కాబట్టి.
అవునమ్మా, నేను చేస్తున్నది సుమారు పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల నుంచి నేను సాధన చేస్తూ ఉంటాను దీన్ని.
సాధన. హ్మ్.
ఇప్పుడు మనం నార్మల్గా మనకి అరవై నాలుగు కళలు ఉన్నాయి.
హ్మ్.
మన హైందవ దానిలో చూసుకున్నట్లు అరవై నాలుగు కళలు ఉన్నాయి. అరవై నాలుగు కళలు ఇదొకటి శంఖానాదం, శంఖపూరితం.
ఇదొకటి.
కానీ ఇది అద్భుతమైన కళ, అత్యంత క్లిష్టమైన కళ.
క్లిష్టమైన కళ.
ఎందుకంటే ఇప్పుడు మనం మృదంగం నేర్చుకుంటాం, మనం వేణునాదం నేర్చుకుంటాం, డోలకు ఇవన్నీ ఉంటాయి కదా, హార్మోనియం, ఇవన్నీ చిన్నపిల్లలు కూడా నేర్చుకుంటారు, వస్తుంటాయి.
హా! హ్మ్. అవును.
అంటే ఒక మూడు నెలలు మూడు నెలలు నాలుగు నెలలు సాధన చేస్తూ, కానీ అట్లా కాదు, కనీసం సంవత్సరం పాటు సాధన చేయాలి దీన్ని.
హ్మ్. సంవత్సరం పట్టిద్దండి.
సంవత్సరం పాటు సాధన చేస్తే కనుక ఒక పరిపక్వత రాదు, అంటే ఒక మెచ్యూరిటీ రాదు అనమాట దీంట్లో.
హ్మ్. హ్మ్.
సో కాబట్టి దీన్ని క్లిష్టంగా ఉంది. అందుకని చాలా వెయ్యి మందిలో ఒకలే ఉంటారు ఈ శంఖనాదం చేసేవాళ్ళు, వెయ్యి మందిలో ఉంటారు.
అవునండి.
హైదరాబాద్లో కేవలం ఒక ముగ్గురు నలుగురు ఉన్నాం మేము.
హ్మ్.
సో ప్రతి ఆధ్యాత్మిక కార్యక్రమాలు శంఖానాదం చేస్తుంటాం కాబట్టి ఇదేంటంటే సాధనతో కూడుకున్నది. కానీ ఒక్కసారి దీన్ని కనుక సాధన చేసినట్లయితే చాలా బాగుంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఇది ఒకటేమో మనం ఇందాక చెప్పుకున్నాం, ఆధ్యాత్మికత ఒక వైబ్రేషన్స్ సర్కిల్ అనేది ఏర్పడుతుంది ఒకటి ఆధ్యాత్మిక పరంగా.
అవును.
రెండవది సైన్స్ పరంగా చూస్తే ఇది మన బ్రీతింగ్ పవర్ని పెంచుతుంది.
హ్మ్. హ్మ్.
మన గుండె ఊపిరితిత్తులు ఏవైతే ఉందో లంగ్స్ పవర్ని బలంగా చేస్తుంది.
హ్మ్.
ఎప్పుడైతే సైన్స్ ఏం చెప్తుంది, ఎప్పుడైతే ఒక మనిషి లంగ్స్ బలంగా ఉంటాయో సగటు జీవన ప్రమాణం పెరుగుతుంది, అంటే ఆయుష్ పెరుగుతుంది.
ఆయుష్ పెరుగుతుంది.
సో ఇక్కడ మనకేంటి ఆరోగ్యం, ఫస్ట్ ఆరోగ్యం కదా.
ఆరోగ్యం. అవును.
అంటే ప్రతి ఒక్కరు దీనికన్నా సాధన చేసి శంఖానాదం చేస్తూ ఉంటే కనుక ఆరోగ్యం.
హ్మ్.
రెండవది ఏంటి, మన శంఖం ఇంట్లో పెట్టుకోవడం వలన దక్షిణావత శంఖం ఇంట్లో పెట్టుకున్న అష్టైశ్వర్యాలు ఉంటాయి.
ఉంటాయి.
లక్ష్మీ అమ్మవారు ఎక్కడైతే లక్ష్మి పూజిస్తుంటే లక్ష్మీ అమ్మవారికి అనుకరించి మనకి లక్ష్మీ సంపద ఇస్తుంది.
హ్మ్.
మూడవది ఆధ్యాత్మికత, అంటే వైబ్రేషన్స్.
హ్మ్.
ఆ వైబ్రేషన్స్ అంటే ఇప్పుడు శంఖానాదం నుంచి వచ్చిన ఆ తరంగాలు ఏవైతే ఉందో ఆ తరంగాలతో మీకు మీరు నమ్మండి, ఆ తరంగాలతోటి దుష్టమైన క్రిమి కీటాదులు అంటే మనకి బ్యాక్టీరియా అంటాం కదా, బ్యాడ్ బ్యాక్టీరియా, అవన్నీ నశిస్తాయి.
అవును. హ్మ్. హ్మ్.
ఈ పవర్ అంత పవర్ ఉంది దీనికి. ఈ ఇది వచ్చే ఆ ధ్వనితోటి ఆ చుట్టుపక్కల ఉన్న, ఇప్పుడు మీ స్టూడియోలో చేశాను చేశాను కదా, వైబ్రేషన్స్ ఉంటాయి కదా, మీ చుట్టుపక్కల ఏమన్నా కనుక బ్యాడ్ పవర్ ఏదైనా ఉంటే కనుక, నెగటివ్ పవర్ ఏదైనా కూడా అది ఇమ్మీడియట్గా వెళ్తుంది.
అవును. మీరు చేశారు కదా సార్, ఒకలాంటి వైబ్రేషన్ అనిపించింది. నిజమే.
దీనికి అంత పవర్ ఉంది.
హ్మ్.
దీన్ని ఇందాక మీరు అన్నారు ఒరిజినల్ శంఖం ఎలా గుర్తించారు.
హ్మ్. గుర్తించి.
ఒరిజినల్ శంఖం ఎలా గుర్తించారంటే దీన్ని కనుక మనం చెవి దగ్గర పెట్టుకుంటే ఇలా
హ్మ్.
ఇలా పెట్టుకుంటే దాంట్లో సముద్ర ఘోష వినిపిస్తుంది.
హ్మ్.
సముద్రం దగ్గరికి పోతే మనం ఒక ఒక విధమైన ఘోష మనకు వినిపిస్తుంది కదా సముద్ర తీరంలో నిలబడి ఉంటే, అదే ఘోష మనకి శంఖంలో వినిపిస్తుంది ఇలా చూస్తే.
వినిపిస్తూ ఉంటుంది. అవును. హుహుహు.
దాన్ని బట్టి మనం అది ఒరిజినలా లేదంటే మ్యాన్ మేడా అనేది మనం చేసుకోవచ్చు, అర్థం చేసుకోవచ్చు.
అర్థం చేసుకోవచ్చు. గురుగారు, ఇప్పుడు మనకి కుంభమేళ జరుగుతుంది కాబట్టి చాలా మంది సాధువులండి ఇలా శంఖానాదం చేసుకుంటూ వస్తూ ఉన్నారు.
అవునమ్మా, అవును.
అసలు వాళ్ళు వాడేది ఇప్పుడు మీరు చెప్పింది రెండు ఒకటేనా అండి?
వాళ్ళు వాడేది అంటే కొంతమంది ఈ ఉత్తరావత శంఖం వాడతారు, కానీ కొంతమంది భైరవ శంఖాలు వాడుతుంటారు.
హ్మ్. భైరవ శంఖం.
భైరవ శంఖాలు అంటే నాగసాధువులు ఎక్కువ. మనం రెండు రెండు విధాలు అంటే రెండు విధాలైన మనం అక్కడ చూస్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఒకటేమో అఘోరాలు అంటున్నాం కదా, రెండోది నాగసాధువులు అంటున్నాం.
అఘోరాలు. అవును.
ఈ నాగసాధువులు అఘోరాలు కొంతమంది ఏంటంటే భైరవ శంఖాన్ని వాడతారు.
అవును. హ్మ్.
భైరవ శంఖం అత్యంత క్లిష్టమైనదమ్మా, చాలా కష్టమైనది, క్లిష్టమైనది కూడా సాధన.
కష్టమేనండి అది? ఆ!
అది చాలా పవర్ ఉండాలి దానికి, దాన్ని పూరించాలంటే, దాన్ని నాదం చేయాలంటే చాలా పవర్ ఉండాలి.
హ్మ్.
వాళ్ళు చేస్తుంటారు, వాళ్ళు నిరంతరం యోగాలో ఉంటారు కాబట్టి, యోగా చేస్తుంటారు కాబట్టి ఆ శక్తి వాళ్ళకు ఆటోమేటిక్గా వాళ్ళకి వచ్చేస్తుంది.
ఉంటారు కాబట్టి. ఆ శక్తి అనేది వాళ్ళకుంటుంది. ఆ!
ఇంకా మహాకుంభమేళా గురించి మనం చెప్పుకోవాలనుకుంటే కుంభం అనగానే దాన్ని ఒక బిందె అంటే ఒక గుండ్రంగా ఉన్న వస్తువుని కుంభం అంటాం.
అవును. కుండ. హ్మ్.
మనం చూస్తుంటాం కదా, కుంభహారతి ఇస్తుంటాం కదా మన దేవాలయాల్లో అమ్మవారికి అయ్యవారికి కుంభహారతి అంటే అది కుంభహారతి అనేది ఎలాగ ఉంటుంది?
హ్మ్. అవునండి. ఇస్తారు.
గుండ్రంగా ఉంటుంది, కుండ కుండ ఆకారం ఉంటుంది.
కుండ ఆకారం.
కుంభం అనగానే కుండ అంటే ఎట్లా అంటే ఈ విశ్వం మనం మన భూమి తీసుకుందాం, భూమి భూమి ఏ ఆకారం ఏ ఆకారంలో ఉంటుంది?
హ్మ్. హ్మ్. గుండ్రంగా.
గుండ్రంగా ఉంటుంది. అలాగే గ్రహాలు గుండ్రంగా ఉంటాయి.
హ్మ్.
అలాగే కుంభం అనగానే గుండ్రం అనేది అంటే ఇది అఘోరాలకి, సాధువులకి, అలాగే నాగ సాధువులకి ఒక సాంస్కృతిక వేడుక.
హ్మ్.
ఇది కుంభమేళా గురించి చెప్పాలంటే కరెక్ట్ దాని అర్థం ఏంటంటే సాంస్కృతిక వేడుక.
వేదిక.
ఇది ఇది పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది.
హ్మ్.
కుంభమేళా అనేది పన్నెండు సంవత్సరాలకు వస్తుంది. కానీ ఈసారి జరిగేది మాత్రం మహాకుంభమేళా. మహాకుంభమేళా అంటే ఏంటంటే ఫస్ట్ కుంభమేళా అంటే ఏంటి?
దాని
కుంభమేళా అంటే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది.
హ్మ్.
మనము తెలుగులో దక్షిణ భారతదేశంలో మనము పుష్కరాలు అంటాం కదా, పన్నెండు అంటే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క నదికి పుష్కరం వస్తుంది.
అవును. పన్నెండు సంవత్సరాలకు. హ్మ్.
సో పన్నెండు రాశులు ఉంటాయి మనకి.
అవును.
ఆ పన్నెండు రాశుల్లో ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రాశి ఆ నదిలో జీవం ఉంటుందన్నమాట. అట్లా పన్నెండు సంవత్సరాలు కాగానే దాన్ని కుంభమేళా అంటారు.
హ్మ్.
కానీ ఇప్పుడు జరుగుతున్నది మహాకుంభమేళా అంటే పన్నెండు సంవత్సరాలు ఇంటూ పన్నెండు పర్యాయాలు, అంటే పన్నెండు ఇంటూ పన్నెండు నూట నలభై నాలుగు సంవత్సరాలు.
హ్మ్.
అందుకని మనం చూస్తున్నాం ఈరోజు నూట నలభై నాలుగు సంవత్సరాలకు వచ్చేది మహాకుంభమేళా.
అవును. మహాకుంభమేళ.
ఎందుకు కుంభమేళా అంటే ఎందుకు పుష్కర, మన పుష్కరాలు అంటాం, మన తెలుగు సాంప్రదాయాలు పుష్కరాలు అంటాం ప్రతి నదికి.
హ్మ్.
ఇప్పుడు మనము ఇప్పుడు చూస్తున్నట్టయితే కనుక మనం పోయిన సంవత్సరం కనుక మనం గంగా పుష్కరాలు వచ్చినాయి కదా, అలాగే కృష్ణా పుష్కరాలు, అలాగే ఇప్పుడు మన మధ్యప్రదేశ్లో అక్కడ ఉజ్జయినిలో మా పుష్కరాలు కూడా నడుస్తున్నాయి.
అవునండి. హ్మ్. జరుగుతుంది.
సో ప్రతి సంవత్సరం ఒక పుష్కరం వస్తుంది అనమాట.
హ్మ్.
పుష్కర కాలం అంటే పన్నెండు.
పన్నెండు.
సో ప్రతి సంవత్సరం పుష్కరం, ఎందుకంటే ఆ రోజున ఈ పుష్కర కాలం దానికి ఒక ముహూర్తం కూడా ఉంది కదా, మనం చూసాం మనం.
అవునండి.
ఆ పుష్కర కాలంలో, ఆ మహాకుంభ కాలంలో దేవతలు వచ్చి స్నానం చేస్తారు ఆ నదిలో.
హ్మ్.
గంగా నది జీవనది కదా, ఆ గంగా జీవనదిలో అక్కడ అక్కడ ఉత్తర ప్రయాగలోనే ఎందుకు చేయాలి, వేరే చోట చేయొచ్చు అంటే దానికి ఒక ప్రాముఖ్యత ఉంది.
అవునండి. హ్మ్. హ్మ్. ఏంటది?
అక్కడ ఒక పక్క గంగా నది, ఒక పక్క నర్మదా నది కదా, మరొక యమునా నది, తర్వాత అంతర్వాహినిగా సరస్వతి నది పారుతూ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఈ మూడు కలయికే ఆ ప్రయాగ.
ప్రయాగ.
ఆ ప్రయాగ కాస్త ఈ రోజున ప్రయాగరాజ్ అయింది నానుడిలో, అంటే వాడుకలో ప్రయాగరాజు వాడుకుంటున్నాం.
ప్రయాగరాజ్. అవును.
ఆ ప్రయాగలో మూడు నదుల సంగమం ఆ ప్రయాగ.
ప్రయాగ.
అక్కడ ఈ సంవత్సరం ఈ ముహూర్తం ఈ నలభై రోజులు ప్రతిరోజు బ్రహ్మీ ముహూర్తంలో, అంటే తెల్లవారుజామున మూడు నుంచి నాలుగు గంటల దాన్ని మనం బ్రహ్మీ ముహూర్తం అంటాం.
హ్మ్. మూడున్నర ఐదు.
ఆ బ్రహ్మీ ముహూర్తంలో దేవతలు వచ్చి ప్రతిరోజు స్నానం చేసి వెళ్తుంటారు.
హ్మ్.
అందుకనే మనము ఆ నదిలో స్నానం చేయడం వలన మన సర్వ పాపాలుపై మనం పునీతులమవుతాం, ఒక విశ్వాసం.
అవునండి.
మన హైందవ ధర్మంలో విశ్వాసమే ముఖ్యం.
అవును.
ఎందుకంటే మనం వచ్చారు అనడానికి కారణం ఎలా చూస్తామంటే, మనము ఒక ఎగ్జాంపుల్లో మనం దాన్ని మనం అన్వయిద్దాం.
హ్మ్.
ఎలా అంటే మనం తిరుమలలో బ్రహ్మోత్సవాలు చూస్తుంటాం కదా, తిరుస్తాం.
అవునండి.
అక్కడ ఒక కొలను ఉంటుంది కదా, స్వామివారి కొలను.
హ్మ్. కొలను.
ఆ కొలంలో ఆఖరి రోజున చక్రస్నానం అంటూ చేస్తుంటారు కదా, దానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది.
హ్మ్. అవునండి. హ్మ్.
ఆ చక్రస్నానం అంటే ఏంటి అంటే శ్రీమన్నారాయణుడు ధరించినటువంటి ఆ చక్రం, ఆ శంఖం ఏవైతే ఆయుధాలు ఉన్నాయో దానిలో చక్రస్థానంని ఆ ప్రాముఖ్యంగా అక్కడ ఆ ఆ స్వామివారి పుష్కరిణిలో దాన్ని స్నానం చేపిస్తారు.
దాన్ని హ్మ్.
ఆ స్నానం చేసిన మరుక్షణంలో భక్తులందరూ స్నానం చేస్తారు.
అవునండి.
అంటే ఆ ఆ పవిత్రత దాంట్లో ఏర్పడుతుంది.
హ్మ్.
అలాగే ఇక్కడ కూడా ఆ దేవతలందరూ, ముక్కోటి దేవతలందరూ వచ్చి స్నానం చేస్తూ ఉంటారు ఈ నలభై రోజులు.
స్నానం చేస్తాం.
అందుకనే ఈ నలభై రోజుల్లో ఏదో ఒక రోజు మనం స్నానం చేయాలి.
అవును.
ఒకటి. ఇంక మీరు అనొచ్చు, గురుగారు ఈ రోజుల్లో నలభై రోజుల్లో చేస్తే మంచిదా, లేదా ఉత్తప్పుడు దాంట్లో మనకి పుణ్యం కలగదా? పుణ్యం కలుగుతుంది.
హ్మ్. హ్మ్.
ప్రయాగ ఏదైతే మన మూడు నదుల కలయిక ఏదైతే ఉందో అక్కడ మనం ప్రతిరోజు స్నానం చేసినా పుష్కరాలు అయినా కుంభమేళ అయినా కాకపోయినా మనకు పుణ్యం లభిస్తుంది.
కాకపోయినా ఎందుకంటే
కానీ ఈ నలభై రోజుల్లో మాత్రం దేవతలు వచ్చి ప్రతిరోజు స్నానం చేసి వెళ్తుంటారు.
హ్మ్.
దేవతలు భూమి మీదకి ఎందుకు వస్తారు అంటే మనం చూసాం కదా, భూమి మీద అవతారాలన్నీ భూమి మీద ఏర్పడినాయి. శ్రీరాముడు భూమి మీద వచ్చాడు, శ్రీకృష్ణుడు భూమి మీద వచ్చాడు.
అవును. హ్మ్.
అట్లా ప్రతి ఒక్క దేవతల అవతారం భూమి మీదే వచ్చినాయి. అందుకని ఈ భూమి మీద గంగానది ఉంది.
హ్మ్.
సాక్షాత్తు భగీరథుడే గంగాని భూమి దివి నుండి భూమికి తీసుకొచ్చాడు.
తీసుకొచ్చారు.
సో ఆ గంగా నది అంత ప్రాముఖ్యత, అందుకని జీవనది అన్నారు. ఆ గంగా నది, ఆ యమునా నది ఏదైతే సరస్వతి నది ఉందో దాంట్లో కలయికే త్రివేణి సంగమం.
హ్మ్.
అదే ఈ రోజున ప్రయాగరాజ్.
ప్రయాగరాజ్ కుంభమేళ.
అక్కడ కనుక స్నానం చేస్తే మనకి అత్యంత ఉన్నతమైన స్థానం, పదోన్న మనకి ఉన్నతి కలుగుతుందని ఒక ప్రగాఢ విశ్వాసం మీద మనం అందరూ వెళ్తుంటాం. ఇక నాగసాధువులు ఎందుకు వస్తారు అక్కడికి అంటే వాళ్ళు ఎక్కడుంటారు అసలు?
హ్మ్. హ్మ్.
వాళ్ళు నాగసాధు ఎక్కడి నుంచి వస్తారు ఎవరికి అది ఈవెన్ నాసా కూడా కనిపెట్టలేకపోయింది.
ఎక్కడి నుంచి వస్తారో, ఎలా వెళ్ళిపోతారో తెలీదంటారు. <chuckles>
వాళ్ళు ఆ ఆ సమయంలో ఆ వచ్చి స్నానాలు చేసి అలా కొన్ని రోజులు ఉండి అంతర్ధానం అయిపోతారు. వాళ్ళు ఊరు చివరి వెళ్ళకైనా ఎవరికీ కనబడరు.
హ్మ్. అవునండి.
అంటే వారు అంత సూక్ష్మ శరీరంతో వస్తారు, సూక్ష్మ శరీరంతో వెళ్ళిపోతారు. ఇది మనం చూస్తూ ఉంటాం కదా, ఊరు బయటకు వెళ్ళిపోగానే మనం ఎక్కడ పోతారో తెలియదు.
హ్మ్.
వాళ్ళకు వాహనం ఉందా?
హ్మ్.
లేదు.
లేదు.
నడుచుకుంటూ వస్తారు, నడుచుకుంటూ వెళ్ళిపోతారు. సో అంతటి శక్తి గల వాళ్ళు స్నానం చేసిన మరుక్షణం మనం చేయాలి అంటే అతీంద్రియ వాళ్ళకే ప్రాముఖ్యత ఉంది.
హ్మ్. ముందుగా వాళ్ళకే ప్రాముఖ్యత.
అందుకని మనం ఆ రోజు చూసాం, ఆ ముహూర్తంలో ఫస్ట్ నాగసాధువులు అఘోరాలు స్నానం చేసిన తర్వాత సామాన్య భక్తులైన మనం మనలాంటి వాళ్ళు స్నానం చేశారు.
అవును. చాలా మంది. హ్మ్. అవును.
ఇది దానికి అంత ప్రాముఖ్యత. అంతకన్నా ముందు దేవతలు వచ్చి స్నానం చేస్తారు.
హ్మ్.
దేవతల తర్వాత సాధు సత్పురుషులు పుంగవులు, ఆ తర్వాత సామాన్యమైన జనం మనలాంటి భక్తులు మనం స్నానం చేస్తూ ఉంటాం. అంతటి ప్రాముఖ్యత కలిగింది ఆ కుంభమేళ.
హ్మ్.
ఇంకా నలభై రోజులు అంటే మనకి శివరాత్రి దాకా మనకి ఇంకా సమయం ఉంది కాబట్టి ప్రతి ఒక్క భక్తులు, విశ్వాసం మీద ఉన్న భక్తులు ఆ నదిలో స్నానం చేసినట్టయితే మనం పాపాలన్నీ మనకి పోతాయి అని నిదర్శనం.
జరుగుతుంది. హ్మ్. పోతాయంటారు. చాలా చక్కగా తెలియజేశారు గురువుగారు. మాకున్న సందేహాలన్నీ మీ ద్వారా మేము తెలుసుకున్నాము. ధన్యవాదాలండి.
నమస్కారం.